నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో తెలంగాణ మధ్యాహ్న భోజన గ్రామ పంచాయతీ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో లక్షెట్టిపేట ఎంఈఓ, ఎంపీడీఓ కార్యాలయాల ముందు ఆకులు తింటూ నిరసన వ్యక్తం చేసి అధికారులకు వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి దుంపల రంజిత్ కుమార్ మాట్లాడుతూ మధ్యాహ్న భోజన గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైందని, ప్రతి నెలా చెల్లించే వేతనాలు, బిల్లులు సకాలంలో చెల్లించకపోవడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, తెలంగాణకు పెద్ద పండుగ అయిన దసరా పండుగ వచ్చినా కానీ ప్రభుత్వం మాత్రం వేతనాలు, బిల్లులు చెల్లించలేదని మండిపడ్డారు. దీంతో పండగ పూట కూడా పస్తులే ఉండాలా అంటూ కార్మికులు బాధపడుతున్నారన్నారు.
లేనా చెల్లించాలి పెండింగ్ జీతాలు, చెల్లించాలి పెండింగ్ జీతాలు. సిఐటియు సిఐటియు చేయాలి ఇన్సూరెన్స్ ను, చేయాలి ప్రతి కార్మికులకి ఇన్సూరెన్స్ ను, చేయాలి ప్రతి కార్మికులకి ఇన్సూరెన్స్ ను ఆదుకోవాలి ప్రభుత్వం, ఆదుకోవాలి ప్రభుత్వం. సిఐటియు. ఈరోజు మంచిర్యాల జిల్లా లక్షపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎంపీడీఓ కార్యాలయం ముందు గ్రామ పంచాయతీ కార్మికులందరం కూడా ఆకులు తింటూ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ నిరసన ఎందుకు చేస్తూ ఉన్నామంటే, గ్రామ పంచాయతీ కార్మికులకు గత నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి వేతనాలు రాక అనేక ఇబ్బందులు పడతా ఉన్నాం. మరి ప్రభుత్వం ప్రతి నెల వేతనం ఇస్తే ఎలాంటి సమస్య రాదు. కానీ ఇప్పటికీ నాలుగైదు నెలల నుంచి వేతనాలు రాకపోవడంతో ఒకవైపు కుటుంబ పోషణ, మరోవైపు పిల్లల చదువులు, ఇంటి అద్దెలు, రోజువారీ ఖర్చులకు అనేక ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. మరి ఈ ఇబ్బందులు గతంలో మేము అధికారులు కూడా చెప్పడం జరిగింది. కానీ అధికారులు ఇప్పటిదాకా సమస్య పరిష్కారం చేయలేదు. ఎప్పుడైనా అడిగితే ఒక నెల జీతం వేస్తున్నాము, ఇంకో నెల పెండింగ్లో ఉన్నాయి అని ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి వచ్చే నెలలో మరి తెలంగాణకే పెద్ద పండుగ అయిన దసరా పండుగ రాబోతూ ఉంది. మరి కార్మికులుగా మేము దసరా పండుగ చేసుకోవాలా వద్దా? మరి మా ఇళ్ళల్లో పిల్లలకు, కొడుకులకు, కోడళ్లకు మేము దసరా పండుగ చేసుకోవాలంటే మాకు డబ్బులు కావాలి. మరి మేము చేసినటువంటి పనికి ప్రభుత్వం ఇచ్చే వేతనం రాకపోతే మేము పండుగ పూట కూడా పండుగ పూట కూడా మేము పస్తులు ఉండాలా? పరిష్కరించాలి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు. గట్టిగా పరిష్కరించాలి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు.
గట్టిగా అనాలి మంచి.
చెల్లించాలి పెండింగ్ బిల్లులు. చెల్లించాలి పెండింగ్ బిల్లులు. చెల్లించాలి పెండింగ్ బిల్లులు. అమలు చేయాలి ప్రభుత్వం ఇచ్చిన హామీని. అమలు చేయాలి ప్రభుత్వం ఇచ్చిన హామీని. అమలు చేయాలి ప్రభుత్వం ఇచ్చిన హామీని. చెల్లించాలి ప్రతి కార్మికురాలికి నెలకు పదివేల రూపాయలు. చెల్లించాలి ప్రతి కార్మికురాలికి నెలకు పదివేల రూపాయల వేతనం. సిఐటియు సిఐటియు.
గట్టిగా అనాలి మీరు, నోరు మాట వెళ్తలేదు.